2015లో జరిగినటువంటి సుగాలి ప్రీతి అంశాన్ని 2019 నుంచి 24 వరకు పూర్తి స్థాయిలో రాజకీయంగా వాడుకొని పెద్ద ఎత్తున పొలిటికల్గా మైలేజ్ తెచ్చుకునే ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ గారు నాడు చేశారు. అధికారంలోకి వచ్చాక పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి కేసు సుగాలి ప్రీతికే నేను న్యాయం చేస్తాను ఐదు అని చెప్పి నాడు ఎన్నో సభల్లో ఆయన చెప్పాడు. తీరా అధికారంలోకి వచ్చి 10 నెలలుగా వస్తుంది. సుగాలి ప్రీతి అనే ఆ పాపకి ఇంతవరకు న్యాయం చేసే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేయలే. రీసెంట్గా హైకోర్టులో సిబిఐ వాళ్ళు మేము ఎంక్వైరీ చేసే అంత పెద్ద కేసు కాదు, మా దగ్గర అంత స్టాఫ్ కూడా లేదు, మేము ఎంక్వైరీ చేయలేము ఐదు అని చెప్పి ఒక అఫిడవిట్ ఫైల్ చేశారు. ఇంతవరకు కూటమి ప్రభుత్వం తరపున స్పందనే లేదు. సుగాలి ప్రీతి గారికి వాస్తవానికి ఆ పాపకి న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, సిబిఐకి అప్పచెప్పింది. రెండోది వచ్చేసరికి వాళ్ళకి 5 ఎకరాల పొలం ఇచ్చి 8 లక్షల డబ్బులు ఇచ్చి సుగాలి ప్రీతి వల్ల తండ్రికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇంకా ఇంటి స్థలం కూడా ఇచ్చింది. అయినా కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు 2024కు ముందు మీరు కర్నూలు వెళ్ళి ఎన్నో సభల్లో సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం, సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం అని కర్నూలు వెళ్తే ఆ డైలాగ్ మాట్లాడేవాళ్ళు. నిన్న ఆ అంశం గురించి అసలు ఎందుకు మాట్లాడలేదు? సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని ఎందుకు చెప్పలేదు? సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిగారు కూడా మిమ్మల్ని నిన్న కలవడానికి రాలేదా? రాలేదా? అది చెప్పాలి. ఎందుకంటే సుగాలి ప్రీతి గారి వాళ్ళ తల్లిగారు ఇంకా కూడా మీ మీద నమ్మకం పెట్టుకున్నానని చెప్పి ఆ మధ్య మాట్లాడారు. మీరు అధికారంలోకి వచ్చాక అసలు ఆ ఇష్యూవే పట్టించుకోవట్లే. సుగాలి ప్రీతి తల్లిగారు కర్నూలు ప్రాంతానికి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చారు, 2 సార్లు వచ్చారు, 2 సార్లు పర్యటనకు వచ్చారు. నిన్న అంతకుముందు మనం తీసుకొచ్చిన వాటికి గ్రీన్ కో రెన్యూవబుల్ రిసోర్సెస్ ప్లాంట్ ఏదైతే ఉందో సోలార్ విండ్ ఆ ప్లాంట్ని సందర్శించడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. అప్పుడు నిన్న ఈ 2 సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతికి న్యాయం చేస్తామనే అంశం మాట్లాడలేరు. ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి గారిని కలవాల అంటే ఈ అంశం పైన ఆయన చిత్తశుద్ధి కోల్పోయారు. కేవలం రాజకీయంగానే పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూని టేక్ఓవర్ చేశారని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది, అంతే కదా. ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిగారు కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది అన్నప్పుడు నిన్న ఆయన ప్రశ్నించాలి, ప్రశ్న ఆయన కనీసం ఆ ఇష్యూని రైజ్ చేయాలి కదా, నిన్న రైజ్ చేయలేదు. ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేస్తారా? క్వశ్చన్ చేస్తారా? Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు రాజకీయంగా ఇబ్బందికరంగా ఉంటే వెంటనే సుగాలి ప్రీతి అంశాన్ని తీసుకొచ్చి రచ్చ రచ్చ చేసుకుంటాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో మద్దతుగా సుగాలి ప్రీతి గారి తల్లి కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ ఇష్యూని స్టేట్ లెవెల్ ఇష్యూలా పవన్ కళ్యాణ్ గారు మార్చినప్పుడు ఇప్పుడు ఆ ఇష్యూని ఎందుకు టేక్ ఓవర్ చేయట్లా? నిన్న కర్నూలు వెళ్ళి ఆ ఇష్యూ గురించి ఎందుకు మాట్లాడాల? ఇది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి, పవన్ కళ్యాణ్ గారి కుట్ర.